Hello viewers, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి పచ్చిపప్పు వడ. సో దీన్నే మసాలా వడ అని కూడా అంటారు. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ఇవి మనకి ఇప్పటికి కూడా స్ట్రీట్ ఫుడ్ మనకి బయట దొరుకుతాయి కదా. సో పచ్చనిపప్పు వడలు సో చాలా టేస్టీగా ఉంటాయి. సో అదే స్టైల్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో మనం తీసుకున్న పచ్చనిపప్పు అయితే ఒక 3 to 4 hours అయితే నానబెట్టేసుకోవాలన్నమాట ముందే. సో ఇది నానిపోయిన తర్వాత మనం నెయిల్తో ఇలా క్రష్ చేస్తే నార్మల్గా విరుగుతుంది కదా, సో అలా ఉంటే సరిపోతుంది. సో చూసారు కదా, కంప్లీట్గా అయితే నానిపోయింది. సో దీన్ని మనం ఒక 2 అవర్స్ ముందు ప్రిపేర్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. నార్మల్గా పచ్చనిపప్పులో హాట్ వాటర్ యాడ్ చేస్తే తొందరగా నానిపోతుంది కదా, సో అలా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఒక బౌల్లోకి అయితే నేను కొంచెం తీసుకున్నాను, తీసుకొని పక్కన పెట్టేశాను. ఎందుకంటే మనం కంప్లీట్ గ్రైండ్ చేసిన తర్వాత పైన యాడ్ చేస్తేనే బాగుంటుంది అండ్ చూడడానికి కానీ టేస్ట్ కూడా మనకి ఇది నోటికి తగులుతుంది కదా, సో అలా బాగుంటుంది. సో నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చనిపప్పు అండ్ నెక్స్ట్ 3 పచ్చిమిర్చి తీసుకున్నాను అండ్ నెక్స్ట్ 2 ఎండుమిర్చి అండ్ ఒక 3 to 4 వెల్లుల్లి అండ్ చిన్న అల్లం ముక్క కూడా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ మిక్చర్ మొత్తం కంప్లీట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అండ్ కంప్లీట్గా అంటే లైట్గా కొంచెం బరకగా ఉంటుంది కదా, సో నేను క్లిప్లో చూపిస్తున్నాను కదా, సో అలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా బౌలు, సో అందులోకి అయితే మొత్తం తీసుకున్నాను అనమాట. సో మిగతా పిండి కూడా మొత్తం పచ్చనిపప్పు కూడా అలానే మొత్తం గ్రైండ్ చేసేసుకున్నాను. సో నెక్స్ట్ ఇందులోకి అయితే ఒక స్పూన్ శనగపిండి యాడ్ చేసుకోవాలి అండ్ 2 స్పూన్స్ అయితే బియ్యం పిండి ఉంటుంది కదా, సో అదైతే యాడ్ చేసుకోవాలన్నమాట, రైస్ ఫ్లోర్. అది ఏంటి అంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా, సో అలా వస్తాయని యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. సో మన స్పైసీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అవి. అండ్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మనకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ కొంచెం జీరా ఉంటుంది కదా, సో జీరాని కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. అండ్ కొంచెం ధనియాల పొడి ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కంప్లీట్గా కలిసిపోయేటట్టయితే మనం మిక్స్ చేసుకోవాలి. పిండికి మనం వాటర్ అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో నార్మల్గా అయితే కొంచెం ఉంటుంది కదా వెట్, అదే సరిపోతుంది. సో ఇలా మనకి క్లిప్లో చూపించినట్టు కంప్లీట్గా యాడ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ వాటర్ యాడ్ చేస్తే ఆయిల్ పీలుస్తుంది కదా, సో మనకు అలా రాదు. సో అందుకోసం అయితే ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ పెట్టేసి జస్ట్ కొంచెం పిండిని తీసేసుకొని హ్యాండ్తోనే ఇలా ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. మనకేం క్లాత్ కూడా అవసరం లేదు. ఒకవేళ రాకపోతే చిన్న క్లాత్ తీసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే హ్యాండ్ మీదే ప్రెస్ చేశాను. సో చాలా ఈజీగా వచ్చింది, చాలా చిన్న చిన్నవి కదా. సో ఇలా ప్రెస్ చేసేసుకొని ఒక 5 to 6 అయితే మనకి కళాయిలో పట్టినన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
సో మనం ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మరి హై ఫ్లేమ్లో పెడితే పైన మొత్తం మొత్తం వేగుతుంది, లోపల ఉడకదు కదా. సో అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ అయితే వేయించుకోవాలన్నమాట. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఎలా వచ్చాయో, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. టేస్ట్ అలానే ఉంది అండ్ పైన కూడా చాలా క్రిస్పీగా అండ్ లోపల కూడా కంప్లీట్గా ఉడికిందనమాట నీట్గా. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. సో ఈవినింగ్ స్నాక్స్లా అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.